ఎయిదర్ ఎక్కువగా యాక్టివ్ యాక్టివ్ ఎక్కువ మూమెంట్ ఉంటుంది, లేదా తక్కువ మూమెంట్ ఉండాల్సిన దానికన్నా తక్కువ మూమెంట్, లేదంటే హైపర్గా మూమెంట్ ఉంటుంది పేగుల కదలికలు అనేవి. అలా కాకుండా వాటిని అంటే ఎంత మోతాదులో అది కదలాలో అంత మోతాదులో కదలిచినట్టు ఏమైనా పరికరాలు అట్లాంటి ఏమైనా పరిశోధనలు జరుగుతున్నాయా?
అలాంటిది ఏముండదమ్మా. అలా జరుగుతానికి ముఖ్యమైన కారణం brain కాబట్టి మనం అక్కడ కంట్రోల్ చేస్తాం, ఇంపార్టెంట్.
స్విచ్ అక్కడ వేయాలి. అంటే మామూలుగా అంటే ఏం సార్ ఇప్పుడు క్యాప్సుల్ ఎండోస్కోపీ వచ్చినట్టుగా అది డయాగ్నోస్టిక్స్లో అట్లా ఏదన్నా దాన్ని అక్కడ మనం పేస్ మేకర్ లాగా పెట్టి అట్లా ఏమైనా ఉందా అని.
అలే అంటే సి ఇది ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ కాకుండా వేరే కారణాల వల్ల ప్రాబ్లమ్స్ ఉంటే గ్యాస్ట్రిక్ పేస్ మేకర్స్ అవైలబుల్గా ఉంటాయి. పేస్ మేకర్ లాంటిది ఉంటుంది డెఫినెట్గా. కొన్ని రకాల జబ్బులు ఐబిఎస్కి సంబంధం లేకుండా చెప్తున్నాను, ఇది గ్యాస్ట్రోపారసిస్ అంటారు.
ఓ నిజంగా ఉందా?
అంటే కొంతమందికి పొట్ట యొక్క కదలిక బాగా స్లో అయిపోతుంది. అన్కంట్రోల్డ్ డయాబెటీస్, చాలా సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, కొన్ని రకాల నర్వస్ సిస్టమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మన స్టొమక్ యొక్క మూమెంట్ తగ్గిపోతుంది బాగా. సో మనం తీసుకున్న ఆహారము మూడు నుంచి ఆరు గంటల్లో చిన్న పేగు లోపలికి వెళ్ళిపోవాలి పొట్టలు స్టొమక్లో నుంచి. వీళ్ళకి అది చాలా ప్రొలాంగ్డ్గా ఉంటుంది, ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ ఉంటుంది, తినలేకపోతాం, కడుపు ఉబ్బరంగా ఉండటం. ఇది కంప్లీట్లీ డిఫరెంట్, సివియర్ గ్యాస్ట్రోపారసిస్ అంటారు. అలాంటి వాళ్ళల్లో మనకి గ్యాస్ట్రిక్ పేస్ మేకర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అది చాలా అరుదుగా వాడతాము, డెఫినెట్గా ఉంది గ్యాస్ట్రిక్ పేస్ మేకర్.